శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధిలో గల స్థానిక దమ్ముల వీధి చర్చి యందు క్రిస్మస్ సెలబ్రేషన్స్ వేడుకల్లో పాల్గొని కేక్ కటింగ్ చేసి అనంతరం క్రీస్తు జన్మించిన శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసిన శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి క్రైస్తవ మతస్థులకు సోదరి సోదరిమణులకు బట్టల పంపిణీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
సర్వమత సమ్మేళనంతో భారతదేశం మిళితమైందని, పవిత్రమైన క్రిస్మస్ పండుగని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారని, యేసుక్రీస్తు కరుణా కటాక్షాలు అందరిపై కలగాలని కోరుకుంటున్నానన్నారు. క్రిస్మస్ మత పెద్దలు, గురువులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానని, ఇటువంటి మహత్తర కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించినందుకు సంతోషిస్తున్నానని, అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నానని తెలిపారు.
ఈ భూమి మీద యేసుక్రీస్తు అన్న వ్యక్తి జన్మించిన రోజు ఈరోజు. యేసుక్రీస్తు జన్మం అంటే అది నిజం. ఎందుకంటే క్రీస్తు పుట్టిన తరువాతే క్రీస్తు శకము అన్నారు, క్రీస్తు పూర్వము అన్నారు, అంతే తప్ప ముందుగా ఏమీ చెప్పలేదు. అంటే క్రీస్తు అన్నవారు నిజం. ఆయన చిన్న వయసులోనే అందరి కోసం తన రక్తాన్ని ధారపోసి తను శిలువ మీదకి వెక్కి చనిపోతూ కూడా నన్ను హింసించిన వారిని నువ్వు హింస పెట్టకు, వాళ్ళందరినీ బాగా చూడు అని చెప్పి ఆయన కళ్ళు మూయడం జరిగిందంటే ఆయన ఎంత మహానుభావుడో, ఎంత గొప్పవాడో ఆ భగవంతుని గురించి మనం వర్ణించలేం. మళ్ళీ మూడవ రోజు బ్రతికి వచ్చి మనందరితో కలిసి మనకి అంటూ ఒక కార్యక్రమాన్ని నిర్దేశించిన అంత గొప్పవాడు ఆ యేసయ్య. ఆయన చెప్పింది మూడే మూడు: ప్రేమ, అందరినీ ప్రేమించు, నిన్ను తప్పకుండా ఎదుటివాడు ప్రేమిస్తాడు. రెండోది త్యాగం, ఏదైనా త్యాగం చేయగల గుణాన్ని పెంపొందించుకో. మూడోది మీ అందరికీ తెలిసిందే, ఎంత ఎత్తుకు ఎదిగినా అంత వంగి ఉండాలన్నది ఆయన తత్వం. ఈ మూడింటితో ఆయన మనకెన్నో కార్యక్రమాలు చెప్పారు. అయితే ఈరోజు బెత్లెహేములో కార్యక్రమాలు నిర్వహించుకోనంత మత కల్లోలాలు జరుగుతున్నాయి. వాటన్నిటినీ కూడా మనం మన ప్రేమతోనూ, మన విశ్వాసంతోనూ, మన త్యాగంతోనూ వాటిని అన్నింటినీ మళ్ళీ చక్కదిద్ది చక్కని కార్యక్రమాలు నిర్వహించుకునేటట్టు ఆ దేవదేవుణ్ణి ప్రార్థించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మరోసారి.